జగదోద్ధారణ ఆడి సదಳು యశోద. కర్ణాటక రాష్ట్రం దొడ్డమళూరు నవనీత కృష్ణాలయం పుత్రదోష నివారణ స్థలంగా చాలా ప్రసిద్ధి చెందింది. బెంగుళూరు నుండి మైసూరుకు వెళ్ళే మార్గంలో యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయంలోని కృష్ణుడు పారాడే బాలకృష్ణుని భంగిమలో దర్శనమిస్తాడు. రామానుజుల వారు, వ్యాసరాజ తీర్థ, గురు రాఘవేంద్ర స్వామి మొదలగు మహనీయులచే పూజించబడిన ఆలయం సాలగ్రామ శిలతో మలచబడిన నవనీత కృష్ణుని ప్రతిమను వ్యాసరాజ తీర్థుల వారు ప్రతిష్ఠించారు. ఒకసారి భక్త గాయకుడు పురందరదాసు దొడ్డమళూరు నవనీత కృష్ణుని దర్శనానికి వచ్చిన సమయంలో ఆలయం తలుపులు మూసి ఉన్నాయి. అప్పుడు పురందరదాసుల వారు వెలుపల నిలబడి జగదోద్ధారణ ఆడి సదಳು యశోద అనే కీర్తనను ఆలపించారు. వెంటనే ఆశ్చర్యంగా ఆలయం తలుపులు తెరుచుకున్నాయి. గర్ గర్భగుడి సన్నిధిలో ఉన్న కృష్ణుడు లోపల నుండి తన తల తిప్పి పురందరదాసుని తొంగి చూశాడట. ఈనాటికి ప్రాకుతున్న కృష్ణుడు తల తిప్పిన భంగిమలోనే దర్శనమిస్తున్నాడు. సంతాన భాగ్యం ఆశించి ఈ ఆలయానికి వచ్చే భక్తులు నవనీత కృష్ణునికి వెన్నను నివేదించి పూజలు చేస్తారు. తమకు సంతానం కలగగానే బిడ్డతో వచ్చి ఆ బిడ్డ బరువుకి ఎత్తుకి వెన్నను తులాభారం తూచి మొక్కులు చెల్లిస్తారు. బంగారం, వెండి, కొయ్యతో చేసిన ఊయలలు కృష్ణుని సన్నిధిలో కట్టి తమ మొక్కులు తీర్చుకుంటారు. ఒకసారి మైసూర్ మహారాజా వారు దొడ్డమళూరు కృష్ణుని ఆలయంలో పాకుతున్న బాలకృష్ణుని సౌందర్యానికి ముగ్ధుడై ఆ విగ్రహాన్ని తీసుకుని వెళ్ళి తన భవనంలో ప్రతిష్ఠించారు. ఆ రాత్రి మహారాజు కలలో కనిపించిన బాలకృష్ణుడు తిరిగి తన విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించమని, లేకపోతే కోటకి అనర్థమని హెచ్చరించాడు. కానీ మహారాజు లెక్క చేయలే. తిరిగి విగ్రహాన్ని తరలించే ఏర్పాట్లు చేయలేదు. కృష్ణుడు స్వప్నంలో హెచ్చరించిన విధంగానే రాజభవనంలో ఒక భాగం అగ్ని జ్వాలలతో భస్మమైపోయింది. ఈ దుస్సంభవం తరువాత మహారాజు పాకుతున్న సాలగ్రామ బాలకృష్ణ ప్రతిమను తిరిగి ఆలయంలో పునఃప్రతిష్ఠించి క్షమాపణ వేడుకున్నాడు. మరి భగవంతుని మహిమలు ఎన్నతరమా! జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఓం సర్వే జనా సుఖినో భవంతు.